Welcome to S N Channel. P R C రిపోర్ట్ను ప్రభుత్వానికి అందజేయాలని PRC చైర్మన్ శివశంకర్కు టీఎన్జీఓ సంఘాల విజ్ఞప్తి. వేతన సవరణ కమిటీ ఏ- ఏర్పడి ఏడాది దాటిందని, నివేదికను వెంటనే ప్రభుత్వానికి అందజేయాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం కోరింది. ఈ మేరకు టీజీఓ అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాస్ నేతృత్వంలో ఉద్యోగుల బృందం పీఆర్సీ చైర్మన్ శివశంకర్ను కలిసి వినతిపత్రం అందజేశారు. జీవో నూట యాభై తొమ్మిది ద్వారా అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై మూడులో రిటైర్డ్ అయి ఐఏఎస్ అధికారి శివశంకర్ చైర్మన్గా ఏర్పడిన వేతన సవరణ కమిటీ మొదటి ఆరు నెలలు అన్ని ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపిందని వారు తెలిపారు. ప్రతిపాదన స్వీకరించి నమోదు చేసుకుందని టీజీఓ నేతలు వివరించారు. సీఎం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి వేతన స- సవరణ అమలు చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి వెంటనే అందజేయాలని వారు కోరారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.